తిరుమలలో సీక్రెట్గా సుధీర్ రష్మీ పెళ్లి. ఆ పెళ్లికి రాయల్ ఎంట్రీ ఇచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ స్టార్ ప్రభాస్ గురించి మనకు తెలిసిందే. రెబల్ స్టార్ ప్రభాస మజాకా అన్నట్టుగా ఉంటాడు. ఏదైనా మాట మాట్లాడారంటే దానికి తిరుగులేదనే చెప్పాలి. సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. తను అలా ఉండడానికి కారణం తను తీస్తున్న సినిమాలే అని చెప్పొచ్చు. మంచి మంచి సినిమాలతో సూపర్ హిట్ని అందుకుంటూ పాన్ ఇండియా స్టార్ అయిపోతూ ఉన్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. దాంతో సెలబ్రిటీలు సైతం కూడా తనని ప్రతి ప్రోగ్రామ్కి అటెండ్ అవుతూనే ఉంటున్నారు ప్రభాస్. అయితే ఈ నేపథ్యంలో బుల్లితెరకు సంబంధించిన స్టార్ హీరో సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కూడా తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని తెలియడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వారి పెళ్లికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక ఆ పెళ్లిలో తిరుమలలో రాయల్ ఎంట్రీ ఇచ్చారట ప్రభాస్. ఇక అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ప్రభాస్ ఏంటి, వీళ్ళ పెళ్లికి రావడం ఏంటి అని చెప్పి. అంతకంటే ముందుగా వీరిద్దరూ కలిసికట్టుగా వెళ్ళి మరి ప్రభాస్ని ఖచ్చితంగా మీరు మా పెళ్ళికి రావాలి అని చెప్పి సగర్వంగా ఆహ్వానించడంతో మరి ప్రభాస్ కూడా వారి మాటలను మనసులో పెట్టుకుని వెంటనే ఆ పెళ్ళికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.